Hi hello everyone, welcome to Kokilas Recipes. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పుంగనాలని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలానే 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీరను అలానే ఓ రెమ్మ కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 3 కోడిగుడ్లను కొట్టి పోసుకోండి. తర్వాత విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా బీట్ చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా నురగ వచ్చేలా బీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పుంగనాలు స్పాంజీగా ఉంటాయి. తరువాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కర్రీ లీవ్స్, కొత్తిమీరను యాడ్ చేసుకోండి. అలానే రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల ప్యాన్ పెట్టి ఆయిల్ని అప్లై చేసుకోండి. తరువాత చిన్న గరిటెతో కానీ లేదా స్పూన్తో కానీ ఇలా పొంగనాలను వేసుకొని ఆయిల్ని అప్లై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పొంగనాలను వేసుకోవాలి, అది మర్చిపోకండి. ఓ వైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు తిప్పి కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే స్పాంజీ కోడిగుడ్డు పుంగనాలు రెడీ. మీకు నచ్చిందా? అయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.